హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇంతవరకు మా వీడియోస్ అన్నింటిలో కూడా మీరు ఆదరిస్తున్నందుకు మీ అందరికీ thank you, thank you very much. ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే AP Mega DSC 2025 for 16,347 పోస్ట్స్కి సంబంధించిన సెలక్షన్ లిస్ట్ ఎప్పుడు వస్తుంది అనే దాన్ని ఒకసారి మనం చూసుకున్నట్టయితే, సెలక్షన్ లిస్ట్ కన్నా ముందుగా మనకి మరొక ఛాన్స్ ఏంటంటే పోస్టుల ప్రిఫరెన్స్ కూడా ఇచ్చే అవకాశం ఉంది. అంటే ఫస్ట్ చాలామంది కంగారులోని ఎస్జిటి స్టార్టింగ్ పెట్టేసి తర్వాత స్కూల్ అసిస్టెంట్, తర్వాత టీజీటీ, పీజీటీ అన్నట్లుగా ఆర్డర్ ప్రిఫరెన్స్ మార్చుకుని ఉండొచ్చు. వాటిని మార్చుకోవడానికి మనకి ప్రభుత్వం మరొక ఛాన్స్ అనేది ఇచ్చే అవకాశం ఉంది. అందుకని దాన్ని కూడా మనకు ఒకసారి ఇస్తారు. అలాగే మనం చూసుకున్నట్టయితే ఈ పోస్టుల ప్రిఫరెన్స్ అనేవి దాంతో పాటుగా డాక్యుమెంట్స్ వెరిఫికేషన్స్ అనేవి జరగాలి. డాక్యుమెంట్ వెరిఫికేషన్స్ అనేది యాక్చువల్గా 25th జరగాలి, కానీ వాటిని పోస్ట్ పోన్ చేశారు. 28th అనే దాన్ని పోస్ట్ పోన్ చేశారని రీసెంట్గా కన్వీనర్ కృష్ణారెడ్డి గారు మనకి తెలియజేయడం జరిగింది. అయితే 26th ఎట్టి పరిస్థితుల్లో మనకి సెలక్షన్ లిస్ట్ అనేది వస్తుంది. అంటే రేపటి దినాన్న అది ఏ టైంలో అయినా రావచ్చు, అందరూ కూడా సిద్ధంగా ఉండండి. ఇంకా తర్వాత విషయం వచ్చేసరికి ప్రజెంట్ టీజీటీ, పీజీటీ వాళ్ళకి డాక్యుమెంట్ ఫైల్స్ అంటే మన సర్టిఫికేట్స్ అన్నింటిలో కూడా అప్లోడ్ చేసుకోవడానికి ఎనేబుల్ చేశారు. క్యాండిడేట్ లాగిన్లో వెళ్ళండి. క్యాండిడేట్ లాగిన్ వెళ్ళిన తర్వాత సర్వీసెస్ అని ఉంటుంది. సర్వీసెస్లో లాస్ట్లో మనకి డిఎస్సి రిజల్ట్స్ అని ఉంటుంది. లాస్ట్లో డిఎస్సి రిజల్ట్స్ తర్వాత ఫైల్ అప్లోడ్ అని చెప్పేసి రాసి ఉంటుంది. దాని మీద మీరు క్లిక్ చేసినట్టయితే మన ఏ డాక్యుమెంట్స్ అయితే రిక్వైర్మెంట్స్ ఉన్నాయో అవన్నిటిని కూడా మనం అందులో అప్లోడ్ చేయాల్సిన అవసరం ఉంది. సార్ మరి ఎస్జిటి సంబంధించింది ఏంటి, స్కూల్ అసిస్టెంట్ మరి పీటీ వీటికి ఏంటంటే వాళ్ళకు కూడా ఇస్తారు. మ్యాక్సిమం నైట్ 12 లోపు రావచ్చు, లేదంటే రేపు మార్నింగ్ లోపు అయినా సరే మీరు చెక్ చేస్తుండండి. పక్కాగా అందరికీ కూడా ఎనేబుల్ అనేది జరుగుతుంది. మన డాక్యుమెంట్స్ ఫైల్స్ అనేవి కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇంకా మరొక విషయానికి వస్తే మనకి ఏ విధంగా పోస్టులు అనేవి ఫిల్ చేస్తారని ఒక్కసారి మనం చూడండి. స్టెప్ 1 వచ్చేసరికి ఓపెన్ అంటే ఓపెన్ టాప్లో చూడండి, ఓపెన్ కాంపిటీషన్లో ఉన్నవి అంటే టాప్ 20% ఉన్నాయి కదా, అవి నాన్ లోకల్ వారికి లోకల్ వారికి కూడా ఈ 20% పోస్ట్ అనేవి వర్తిస్తాయి. ఇవి not only non local, ఇందులో లోకల్ వస్తారు, నాన్ లోకల్ వస్తారు. స్టార్టింగ్ మనకి ఈ ఓపెన్ కాంపిటీషన్ ఉన్న టాప్ 20% పోస్టులని కూడా ఫిల్ చేస్తారు. అవి అయిన తర్వాత రిమైనింగ్ 80% ఉన్నాయి కదా, అవి ఓన్లీ ఫర్ లోకల్ అండి. ఈ లోకల్ పోస్టులు 80% తర్వాత ఫిల్ చేస్తారు. ఆ తర్వాత రిజర్వ్లో ఇచ్చిన మళ్ళీ నాన్ లోకల్ పోస్టులు ఉన్నాయి కదా 20%, ఈ 20% పోస్టులను కూడా నాన్ లోకల్ వాళ్ళకి ఎవరికైతే క్యాస్ట్ వారు ఉన్నారో ఆ 20% లోకల్ అండ్ నాన్ లోకల్ కూడా ఇందులో వర్తిస్తారు కాబట్టి ఆ తర్వాత వీళ్ళని ఫిల్ చేయడం జరుగుతుంది. ఇంకా స్టెప్ 4కి వచ్చేసరికి రిజర్వేషన్ క్యాండిడేట్స్ 80% ఉన్నారు కదా, ఈ 80% పోస్టులని కూడా ఇందులో ఇక్కడ నాన్ లోకల్ లోకల్ వచ్చారు. ఇక్కడ 80% రిజర్వేషన్స్ అంటే BC, SC, ST, EWC, caste certificate ఈ క్యాస్ట్లు అన్ని వారు కూడా ఈ కేటగిరీ వాళ్ళకి ఓన్లీ లోకల్ వాళ్ళకి ఫోర్త్ స్టెప్లో ఫిల్ చేస్తారు. అంటే మీరు గమనించాల్సింది ఏంటంటే ఫస్ట్ నాన్ లోకల్ అంటే నాన్ లోకల్ అంటే ఓపెన్ కాంపిటీషన్ ఉన్న local and non local for 20%. And step 2కి వచ్చేసరికి ఓపెన్ కాంపిటీషన్ ఉన్న 80% only for local. And step 3కి వచ్చేసరికి రిజర్వ్ క్యాండిడేట్స్ అనేది బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్ అంటే 20% వాళ్ళు నాన్ లోకల్ అండ్ లోకల్ ఇద్దరికి కూడా.
స్టెప్ 4 వచ్చేసరికి రిజర్వ్డ్ క్యాండిడేట్స్ అయినటువంటి BC, SC, ST, EWS 80% only for local. ఇలా ఈ విధంగా పోస్ట్ అనేవి ఫిల్ చేయడం అనేది జరుగుతుంది. ఇదైతే గుర్తుపెట్టుకోండి. దీని ప్రకారంగా మన మెరిట్ లిస్ట్లో మన ర్యాంకులన్నీ మీరే సెలెక్ట్ అంటే మీరే చెక్ చేసుకోవచ్చు. అయితే బార్డర్ మార్కులు ఎడ్జ్లో ఉన్న వాళ్ళైతే టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఒక్కసారి కొంచెం వెయిట్ చేయండి పక్కాగా. అంటే ఈ రేపు ఒకవేళ సెలక్షన్ లిస్ట్లో వాళ్ళ నేమ్ లేకపోయినట్టయితే, అంటే వాళ్ళ డాక్యుమెంట్ లిస్ట్లో వాళ్ళు అంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వాళ్ళ నేమ్ అంటే కాల్ లెటర్ వాళ్ళకి రాకపోయినట్లయితే పక్కగా రేపు కాల్ లెటర్ వస్తుంది. క్షమించాలి, ఇందాక నేను సెలక్షన్ లిస్ట్ అని చెప్పినట్టున్నాను, కాల్ లెటర్ వస్తుంది. రేపటి దినాన్ని మీకు కాల్ లెటర్ రాని పక్షాన కొంచెం వెయిట్ చేయండి. ఎందుకంటే చాలామంది తప్పుగా అప్లై చేసుకున్నారని చెప్పి ఒక టెట్ రాసి ఇంకో టెట్కి అండ్ ఇంకో దానికి డిఎస్సిగా రాసినట్టు మనకి రీసెంట్గా పేపర్లో వచ్చింది. అలాగే ఒక పోస్ట్కి అప్లై చేసుకుని ఒక పోస్ట్లో రాసినట్టు, అలాగే టెట్ పేపర్ 1 రాసేసి ఇక్కడ టెట్ ఇక్కడ DSC ఓన్లీ స్కూల్ అసిస్టెంట్కి సంబంధించింది రాసి ఆ టెట్ మార్క్స్ ఇందులో యాడ్ చేసినట్టు, అంటే ఈ విధంగా తెలుస్తుంది. అంటే చాలా వరకు అలాగే డాక్యుమెంట్స్ ఎవరైనా సరే ఫేక్గా అప్లై చేసినా, ఫేక్ యూనివర్సిటీస్ తెచ్చినా, డైట్ సర్టిఫికేట్లు కొన్ని కొన్ని ఫేక్ ఉంటాయి వాటి నుంచి వచ్చిన, ఇలా చాలా వరకు కూడా మనకి మిస్ అయ్యే ఛాన్స్, అంటే పోస్టుల్ని నెక్స్ట్ వాళ్ళకి ఇచ్చే ఛాన్స్ అయితే ఉంది. అలాగే ఎస్జిటి సెలెక్ట్ అయిన వాళ్ళు మన మెరిట్ లిస్ట్లో మనకు కనబడుతున్నారు, వాళ్ళే టీజీటీ సెలెక్ట్ అవ్వచ్చు, పీజీటీ సెలెక్ట్ అవ్వచ్చు, అలాగే స్కూల్ అసిస్టెంట్ కూడా సెలెక్ట్ అవ్వచ్చు. అంటే వాళ్ళ తర్వాత వచ్చే అంటే వాళ్ళు అందులోకి వెళ్ళిపోతారు కాబట్టి పోస్ట్ ప్రిఫరెన్స్ మళ్ళీ ఆర్డర్ ఇచ్చారు కాబట్టి అందరూ కూడా స్కూల్ పెద్దట్లకే పోస్టులకే వెళ్తారు. అప్పుడు నెక్స్ట్ లిస్ట్లో ఉండే వాళ్ళ పేర్లు కూడా ఎంటర్ అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి అందరూ కూడా వెయిట్ చేయండి. అందరికీ కూడా శుభవార్త రాబోతుంది, ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మన నారా లోకేష్ గారు ప్రతి ఏటా DSC అన్నారు కాబట్టి ఖచ్చితంగా నేనైతే చెప్తున్నాను, ఈసారి మాత్రం Normalisation అనే ప్రాసెస్ అనేది ఉండకుండా ఒక DSC aspirants అందరూ కూడా ఐక్యతతో ఉండండి. ఎందుకంటే పాప చాలామంది ఏఎస్ఎఫ్ఎల్ కానీ ఎస్ఎఫ్ఐఎల్ కానీ డిఐవైఎఫ్ కానీ వీరందరూ కూడా చాలా వరకు ఈ టీచర్స్ పోస్టుల కోసం వాళ్ళే శ్రమించారు. అయితే కొంతమంది ఆస్పిరెంట్స్ అయితే కదిలొచ్చారు, కానీ మెజారిటీ ఆఫ్ పీపుల్ పాప కమ్యూనిస్ట్ వాళ్ళు అంటే వీళ్ళ పోరాటం చేస్తుంటే ఇప్పుడు అక్కడ ప్రభుత్వం ఏమంటుంది, ఇక్కడ ఆస్పిరెంట్సే లేరు, ఇలా అసలు ఆస్పిరెంట్సే కాదు, ఆస్పిరెంట్స్ అందరూ బాగానే చదువుకుంటున్నారు, వీళ్ళు వచ్చి రోడ్డు మీద ధర్నా చేస్తున్నారు అని చెప్పి పెద్దగా పట్టించుకోకపోవడం జరిగింది. కానీ అందరు ఆస్పిరెంట్స్ అందరూ కూర్చొని పక్కగా ధర్నా చేసి, అంటే మన హక్కు ఇది, మనం సాధించుకున్న హక్కు, అందరూ కూడా ఖచ్చితంగా మన గలం ఎత్తితే 100% Normalisation ప్రాసెస్ని తీసేసి తెలంగాణలో ఏ విధంగా జరిగిందో జిల్లాకు ఒక పేపర్ పెట్టాలి అని చెప్పేసి మనం గలమెత్తి ఖచ్చితంగా ఉంటే నెక్స్ట్ DSC నుంచి అయినా సరే Normalisation ప్రాసెస్ అని తీసేసి మనందరికి కూడా డిస్ట్రిక్ట్కి ఒక పేపర్ అనేది ఇస్తారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇంకా ఆన్లైన్ అంటారు, ఇప్పుడు మరి పోలీస్ కానిస్టేబుల్ కానీ ఎస్ఐ కానీ ఎగ్జామ్స్ అవుతున్నాయి, అవి ఆఫ్లైన్లో అవుతున్నాయి.
ఇక అవును అనుకుంటే చెయ్యొచ్చు, కానీ ఇక్కడ ఒక నామాత్రకంగా వెళ్ళిపోతుంది. పోనీ ఆన్లైన్లో మనకి నిర్వహించినా ప్రాబ్లం లేదు, మనకి అక్కడ సమస్య కాదు. Normalisation అనే ప్రాసెస్ వల్ల ఎంతోమంది నష్టపోతున్నారని మనకు అర్థమవుతుంది. ఇక్కడ 19thలో జరిగినప్పుడు 19th afternoon జరిగిన వాళ్ళకి ఎక్కువ మార్క్స్ కలిసి, అలాగే ఇక్కడ ఈవినింగ్ సారీ జూలై 1 అప్పుడు ఆఫ్టర్నూన్ జరిగిన వాళ్ళకి ఒక 5 మార్క్స్ వరకు కలిసి, 13th జరిగిన వాళ్ళకి కూడా చాలా వరకు బిట్స్ రాంగ్ అయ్యాయి, అలాగే వాళ్ళకి కూడా మార్క్స్ యాడ్ అయ్యాయి. అయితే ఇలా చూసుకుంటే మార్క్స్ ఎక్కువగా యాడ్ అయిన వాళ్ళ వల్ల తక్కువగా యాడ్ అయిన వాళ్ళకి, అంటే అసలు యాడ్ కాని వాళ్ళు ఈ జూలై 1 మార్నింగ్ షిఫ్ట్ వాళ్ళకి అయితే పాపం -5 అయింది, 0.5. ఈ విధంగా అవడం వల్ల పోస్టులు అటు ఇటు తారుమారు అయిపోయి ఎంతోమంది జీవితాలు ఈరోజు చాలా అగమ్య గోచరం అయిపోయింది. ఒకటే గుర్తుపెట్టుకోండి, అందరికీ కూడా మంచి జరుగుతుంది. ఈ DSC కాకపోతే నెక్స్ట్ ఇంకో DSC ఉంది, కానీ వయసు అయితే అయిపోతుంది. ఇదైతే ఏమనుకుంటున్నారంటే అందరూ ఇంకో DSC ఉంది కదా పోరాడితే ఏముంది అని చెప్పి, కానీ మళ్ళీ ఇప్పుడు కొంత ఏజ్ వాళ్ళు అయితే ఓకే, అలా కాకుండా పాపం 44 ఏజ్, ఇప్పుడే 42, 44 వచ్చిన వాళ్ళకి ఈ DSCకి అయితే ఎలిజిబిలిటీ ఉంది, కానీ నెక్స్ట్ DSCకి వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉండదు. అప్పుడు ఏం చేస్తారు? అప్పుడు మళ్ళీ అందుకనే దీనికోసం ఇంకో 3 years extension చేసి 47 ఇయర్స్కి కూడా DSC age పెంచాలి అనే దాన్ని కూడా మనం దీన్ని కూడా ఇంక్లూడ్ చేయాలి. పక్కగా DSC ప్రతి ఏటా DSC నిర్వహించడం అనేది శుభపరిమాణమే. పక్కాగా మీ అందరికీ కూడా నవంబర్ లేదా డిసెంబర్ మధ్యలో TET అనేది కండక్ట్ చేస్తారు. అలాగే మ్యాక్సిమం ఇంకో TET కూడా కండక్ట్ చేస్తారు. అదే ఎప్పుడు ఉంటుందండి, అదొక మే జూన్ జూలైలో అది ఇంకో TET conduct చేస్తారు. అప్పుడు మళ్ళీ ఈ అక్టోబర్ నవంబర్ డిసెంబర్లో మనకి అంటే 2026 నా ఆఫ్టర్ దసరా లేదంటే బిఫోర్ సంక్రాంతిలోని నోటిఫికేషన్ మళ్ళీ ఇస్తారు. మళ్ళీ ఏప్రిల్కి ఎగ్జామ్, మార్చ్ ఏప్రిల్కి ఎగ్జామ్ అవుతుంది. మళ్ళీ సేమ్ ఇలాగే మే నెల కల్లా అంటే ఎగ్జామ్స్ అన్నీ అయిపోయిన తర్వాత మేలోనే ఎప్పుడో మళ్ళీ ఎగ్జామ్స్ జూన్లోనే పెట్టుకొని మళ్ళీ సేమ్ ఇదే ప్రాసెస్ అని నెక్స్ట్ ఇయర్ కంటిన్యూ అవుద్ది. ఇలా పక్కా పోస్టులు ఉంటాయి సార్. మరి పోస్టులు ఎలా ఉంటాయి సార్ అంటే అందరూ కూడా టీచర్స్ ప్రమోషన్స్ మీద వెళ్తుంటారు. అలాగే టీచర్స్ అనేవాళ్ళు గ్రూప్ 2లో పోస్టుల్లో కొట్టిన వాళ్ళు ఉంటారు. తర్వాత టీచర్స్ రిటైర్మెంట్ అయిన వాళ్ళు ఉంటారు. ఈ ఇక్కడికి ఆగిపోదండి. ఇప్పుడు ఏదో ఇప్పుడు ఫిల్ చేశారు కదా అని చెప్పి ఏళ్ళు అన్ని సంవత్సరాలు ఉంటారు కదా. ఇప్పుడు 58 సంవత్సరాలు, 60 సంవత్సరాలు, 62 సంవత్సరాలు ఉన్న వాళ్ళు అంటే వాళ్ళ దగ్గరికి వస్తుంటారు కదా. నెక్స్ట్ ఇయర్కి చాలామంది రిటైర్ అవ్వచ్చు, లేదంటే ప్రమోషన్స్ మీద వెళ్ళచ్చు, లేదంటే కొన్ని సిచ్యువేషన్స్ మీద వాళ్ళు జాబ్స్ ఇంకో మారచ్చు. అంటే ఏ విధంగా జరగచ్చు, ఎలాగైనా పోస్టులు ఫిల్ అవ్వచ్చు, ఎలాగైనా పోస్టులు ఖాళీ అవ్వచ్చు. ఇప్పుడు రెండో విషయం, ఇప్పుడు ఈ పోస్ట్ వచ్చింది టీచర్ పోస్ట్, ఇన్ కేసు వాళ్ళు జాయిన్ అవ్వకపోతే పరిస్థితి ఏంటంటే జాయిన్ అవ్వకపోతే వాళ్ళని మళ్ళీ నెక్స్ట్ లిస్ట్ అయితే పిల్లరు, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ సెలెక్ట్ అయిపోయారు, డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిపోయింది పక్కా, వాళ్ళందరూ సెలెక్ట్ అయిపోయారు. కానీ నెక్స్ట్ మళ్ళీ వాళ్ళు ఒకవేళ జాబ్కి అటెండ్ అవ్వలేదు, అప్పుడు వాళ్ళని మళ్ళీ నెక్స్ట్ DSC సెలక్షన్స్లోని ఈ పోస్ట్ అన్నింటిని కూడా బ్యాక్లాగ్ పోస్టుల కింద వేసి మళ్ళీ రీకాల్ చేస్తుంటారు, మళ్ళీ అందరూ ఫిల్ చేయడానికి చూస్తారు. నేనైతే పక్కా చెప్తున్నాను, నెక్స్ట్ 2026-27 లేదా 2026-27 టైంలో ఇంకో DSC పక్కా పడుతుంది. ఈ దాంట్లో 6,500 వరకు పోస్టులు ఇచ్చే ఛాన్స్ ఉంది. అయితే సార్ ఈ 16,000లోనే మాకు ఎంత టఫ్ కాంపిటీషన్ ఉంది, 6,500 ఇంకా టఫ్ కాంపిటీషన్ ఉందేమో అంటే మీకు ఇంకో 2 years ఉంది కదా. ఈ 2 yearsలోని బాగా చదవండి. రోజుకి ఒక లెసన్ చొప్పున బాగా క్షుణ్ణంగా చదవండి. రోజుకు ఒక లెసన్ అంటే ఇంచుమించుగా మనకి తెలుగులో ఇప్పుడు తెలుగు 3rd class నుంచి 10th class అంటే ఒక 7 8 క్లాసెస్. ఈ 8 క్లాసెస్లోని ఒక్కొక్క దాంట్లోని మనం రఫ్గా ఒక 10 లెసన్స్ చెప్పండి అనుకుంటే, అంటే తెలుగు 80 లెసన్స్ ఉన్నాయి. ఈ 80 లెసన్స్ని జస్ట్ రోజుకు 2 డే అంటే 2 hours చొప్పున క్షుణ్ణంగా చదివితే ఒక 160 అంటే ఇప్పుడు 80 లెసన్స్ కూడా మనకి 80 డేస్లో కంప్లీట్ అయిపోయింది అనుకోండి తెలుగు. తర్వాత ఇంగ్లీష్ గ్రామర్ పార్ట్ అది లాస్ట్లో చూసుకోండి. తర్వాత మ్యాథ్స్ కూడా అలాగే చేయండి. Science, physics, biology, chemistry, geography, history, economics, political science, ఇలా వీటన్నిటిని కూడా ఆర్డర్ వైజ్గా మీరు లెక్కేసుకుంటే ఎలా లేదని ఒక 500 లెసన్లు ఉన్నాయనుకోండి. 500 లెసన్లు రోజుకు ఒక లెసన్ చదువుకున్నా సరే మనకి సంవత్సరంన్నర 2 సంవత్సరాల వరకు టైం ఉంది కాబట్టి రోజు ఒక లెసన్ గంట 2 గంటలు రోజు కష్టపడితే పక్కకు ముందు సిలబస్ కంప్లీట్ అయిపోద్ది. నోటిఫికేషన్ రాగానే ఇదంతా నేను చదివే ఉన్నానే అనేసి మీకు ఒక ఫీలింగ్ కలుగుతుంది. అప్పుడు ఈజీగా మీకు సిలబస్ కంప్లీట్ అవుద్ది. నెక్స్ట్ DSCలో మీరే 90+ స్కోర్స్ సాధించే వాళ్ళు అవుతారు. ఇదైతే పక్కా చెప్తున్నాను. మీ అందరూ కూడా అయితే ఎక్కడ చదివే సిలబస్ మీకు ఎక్కడికి పోదు. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న సిలబస్ CBSE pattern. Intermediate CBSE చేస్తారు, 10th class CBSE చేస్తారు, 9th CBSE అయిపోయింది, 8th CBSE అయిపోయింది. అంటే ఇప్పుడు ప్రతిదీ కూడా అన్ని క్లాసులు కూడా CBSE ప్యాటర్న్లో ఉన్నాయి కాబట్టి మీరు ఇప్పుడు ఇక్కడ వరకు ఇది ఎలా ప్రిపేర్ అయితే పక్కాగా రేపు వచ్చే గ్రూప్ 1 గ్రూప్ 2లోని మీకు ముందంజగా ఉంటారు. అలాగే మీకు పడే SSC CHSL అయినా సరే, CGL అయినా సరే, MTS అయినా సరే, RRB group D, NTPC, ప్రతి సబ్జెక్ట్స్ కూడా వీటి నుంచే ఉంటాయి. ఈ మ్యాథ్స్, సైన్స్, సోషల్ వీటి నుంచే ఉంటాయి. అంటే GS అయినా కానీ, GK అయినా కానీ, ఇప్పుడు మనం చదివే current affairs daily news papers follow అవ్వండి, మీరే ప్రిపేర్ చేసుకోండి. ఈ విధంగా చేసుకోవడం వల్ల పక్కాగా మీ అందరూ కూడా మంచి జాబ్స్లో ఉంటారు. 1 or 2 yearsలోని మళ్ళీ మీరే గవర్నమెంట్ జాబ్స్లో ఉంటారు. అప్పుడు వీటన్నిటిని కూడా మీరు ఎదుట అంటే తర్వాత వాళ్ళకి మన ఒక ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకోగలుగుతారు. నేను ఇలా కష్టపడ్డాం, ఎంతో హాఫ్ మార్క్ 0.1 1 మార్క్ తోటి మేము జాబ్ కోల్పోయాం, ఇప్పుడు మళ్ళీ మేము ఈ స్టేజ్లో ఉన్నామంటే మా పట్టుదల కృషి, మేము అక్కడికి వదిలేదు, మేము అక్కడ ఫెయిల్ అయ్యాం కదా అని చేసి మేము అక్కడ ఆగిపోలేదు, మళ్ళీ మళ్ళీ మేము ప్రిపేర్ అయ్యాము, పక్కకి ఇప్పుడు సాధించామని మీ యొక్క గొప్ప ఎక్స్పీరియన్స్ని మీరు ఎదుటి వాళ్ళకి షేర్ చేసుకోవడానికి మీరు ఒక ఇన్స్పైరబుల్ పర్సన్స్గా ఉంటారు. అందుకనే నేను చెప్తున్నాను, మనం ఎప్పటికీ కూడా ఆగిపోకూడదు, ఎక్కడెక్కడ నిలిచి ఉండిపోకూడదు. మీరు 10 మందికి ఇన్స్పిరేషన్గా ఉండాలి. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా ఆర్డినరీ పర్సన్స్ కాదు, మీ అందరూ కూడా ఎక్స్ట్రాడినరీ పర్సన్స్గా ఉండాలని ఆశిస్తూ ఈ రాత్రి అంటే ఈ రోజంతా కూడా నేను చాలా బాధపడే విషయం ఏంటంటే 0.1% 1 మార్క్తో కూడా కోల్పోయిన వాళ్ళు కూడా ఎంతోమంది చాలా బాధపడుతున్నారు. గ్రేస్ మార్క్స్తో ఫెయిల్ అయిన వాళ్ళు అసలు అది ఫెయిల్యూరే కాదు. అసలు ఈ సంవత్సరం DSCలో ఫెయిల్ అయిన వాళ్ళు ఎవరు కూడా ఫెయిల్యూర్స్ కాదు, ప్రతి ఒక్కరు సక్సెసే. ఎందుకంటే 84 మార్క్స్ వచ్చిన వాళ్ళు కూడా జాబ్ కోల్పోయారు.
అంటే కోల్పోయారంటే ఇంకా నేను కోల్పోయారని నేను చెప్పను, అంటే చెప్తున్నా, అంటే ఆ దిగువన ఉన్నారని సర్దా, అంటే అనుకున్న కట్ ఆఫ్లో లేరని. విజయనగరం, శ్రీకాకుళం చూసుకుంటే ఇంకా బాధాకరం. ఇంకా వైజాగ్, విశాఖపట్నంలో కూడా చూసుకున్నట్టయితే ఒక 79, 80 ఈ మధ్యలో వచ్చినా కూడా చాలామంది జాబ్స్ రాలేదు. అంటే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే మన ప్రిపరేషన్ ఇంకా మరింత పటిష్టం చేయండి. ఖచ్చితంగా నెక్స్ట్ టైం Normalisation అనే ప్రాసెస్ లేకుండా చేద్దాం. అప్పుడు పక్కాగా మనందరికీ తెలంగాణ గవర్నమెంట్ ఎలాగైతే కండక్ట్ చేసిందో జిల్లాకు ఒక పేపర్ ఆ విధంగా తీసుకొద్దాం. అప్పుడు 100% కూడా దీనికైతే ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తారు.